వందనాలండి. అలాగే అయ్యగారికి అమ్మగారికి నా హృదయపూర్వక వందనాలండి. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, గత మంగళవారం మా అమ్మకి పిప్పని పోటు వస్తుందని చెప్పేసి అందండి. అయితే నేను పన్నే కదని నేను పెద్ద పట్టించుకోలేదు, పర్వాలేదు కదా అని అనుకున్నానండి. అలాగే 2 రోజులు ఇబ్బంది పడిందండి. అదేవిధంగా బుధవారం ఎప్పుడో మరి ముఖం అంతా వాసిపోయి చాలా ఇబ్బంది పడుతుంది. అక్కడికే 2 టైమ్స్ ఎంతో చెప్పిందండి నాకు, ఇలాగ ఉంది అలాగ ఉందని చెప్పేసి. నేను పన్నే కదా అదే తగ్గుతుంది కదా అని నేను అశ్రద్ధ చేశానండి. ఆ రోజు లక్షవారం అనుకుంటాను, లక్షవారం నైటు 1:30 టైంకి ఏడుస్తుంది. ఏడితే నన్ను కేకేశారు. కేకేసేటప్పటికి మొఖం వాసిపోయి మొత్తం మనిషి వేరే విధంగా ఉంది. నేను ఏంటని ఒకసారి మామూలుగా పెదవి ఇలా పైకి లేపి చూసేటప్పటికి రెడ్గానే చిన్న కంతిలాగా వచ్చిందండి. అది నాకు అది చూసి బాడీ అంతానే అది నాకు వేరే రకాల ఆలోచనలు వచ్చినాయి. అది పిప్పనే అని అనుకున్నారు వాళ్ళు. నేనైతే మరి మెడికల్ ఫీల్డ్లో ఉండడం వల్ల అది ఎందుకు వచ్చింది ఏంటి అని చెప్పేసి నేను చాలా రకాలుగా ఆలోచించాను. దాని గురించి అనుకుని నాకు రకరకాల ఆలోచనలు వచ్చినాయండి. నేనైతే ఒకటి అనుకున్నాను. ఇంకా రాత్రి నేను 2:30 ఎంత అవుతుందండి, నేను మోకరించి ప్రార్థన చేసుకున్నానండి. తండ్రి, అది ఏదైతే నేను అనుకుంటున్నానో తండ్రి, అది కాకుండా చేయి తండ్రి ప్రభువా, నేను ఎంతో ప్రార్థించానండి. నేను ఈ సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటాను వచ్చే ఆదివారం తండ్రి, నాకు అది ఏం అవ్వకూడదని నేను చాలా ప్రార్థన చేసుకున్నానండి. అయితే ఆ రోజు నైటు ఎప్పుడైతే అది గడ్డ కింద రక్తం గడ్డ కింద ఉందో, నేను ప్రార్థన చేసిన తర్వాత నేను కానుకేసుకుంటాను ప్రభువా, నేను సాక్ష్యం చెప్పుకుంటాను, అది ఏ ఇబ్బంది కాకుండా చూడుతుంటే నేను ఎంతో ప్రార్థన చేశానండి. ఆ ఉదయం లేచిన తర్వాత మా అమ్మని అడిగానండి, అది చిన్న గడ్డ కింద ఉన్నది చిదిగిపోయిందండి, చిదిగిపోయి బ్లడ్ కింద వచ్చింది. అయితే నేను వెంటనే అయిన తర్వాత నేను వెంటనే డాక్టర్ గారికి ఫోన్ చేశానండి. మేడంకి ఫోన్ చేసి, మేడం ఎలా ఉందండి, రాత్రి ఇలా జరిగింది, అది మార్నింగ్ చూసేటప్పటికి అది చిదిగిపోయిందని అని చెప్పేసి చెప్పినప్పుడు మేడం అన్నదండి, తరచూ ఇలాగా పన్ను ఇన్ఫెక్షన్ అయినప్పుడు అలా జరుగుతుందండి, అది పెద్ద ఏం కాదు, మీరేం కంగారు పడక్కర్లేదు సార్, హాస్పిటల్ తీసుకురండి అని అన్నప్పుడు నేను ఇంకా నాకు చాలా ధైర్యం వేసిందండి. అది ఎప్పుడైతే అలా చిదిగిపోయిందో నేను ఒకటి అనుకున్నాను, దేవుడి సంకల్పం ఇది, ఇంకేం కాదు అమ్మకని చెప్పేసి మామూలుగా ఇంకా పన్ను అయినా పీకిందా అన్నట్టు ఇంకా హాస్పిటల్ తీసుకెళ్ళానండి. తీసుకెళ్తే మేడం చూసి అది రూట్ కెనాల్ చేయాలండి, అది ఏం పెద్ద ఏం కాదు, పర్వాలేదు, ఇన్ఫెక్షన్ అయిందంతే అని చెప్పేసి మెడిసిన్ రాసిందండి. దేవుడు మా జీవితంలో ఎన్నో మేలు చేశాడండి. నేనైతే బలంగా నమ్ముతానండి. ఏదన్నా జరిగినప్పుడు నేను ప్రార్థించుకుంటానండి. దేవుడు మా జీవితంలో ఎంతో మేలు చేశాడు. మా కోసం మీరు ప్రార్థన చేయండి. మీ అనుదిన ప్రార్థనలో దేవుడు ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్. ఆయన విశ్వాసమే.